2024 తర్వాత కాంగ్రెస్ పార్టీ కనబడదా అంటున్నారు వైసీపీ వాళ్ళు. రే బాబు, 3600 కిలోమీటర్ల పాదయాత్ర చేసి మీ చెల్లి నిన్ను గద్దెనెక్కించినట్టయితే మీ చెల్లిని శ్రేయస్సు కోరుకోవడం మాని చెల్లికేమో ఏదో దయనీయంగా ఉన్న పరిస్థితుల్లో తోసేసి నువ్వు గద్దెనెక్కి ఎంజాయ్ చేస్తున్నావు. కానీ కృతజ్ఞతగా ఏవైనా మీ చెల్లిని ఆదరింపు కానీ లేకపోతే ఏమైనా ఒక శాఖ ఇచ్చి గౌరవించడం కానీ చేసావా నువ్వు? ఈరోజు తన తాలూకు తెలివితేటలు, తన తాలూకు ప్రతిభ, తన తాలూకు ధైర్యాన్ని మెచ్చుకొని ఒక పార్టీకి ఏమనుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళు మూసుకొని ఉన్నావా నువ్వు? కాంగ్రెస్ పార్టీ అంటే 135, 138 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి జాతీయ పార్టీ. తననేమో అఖిల భారత కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రప్రదేశ్ ఏమో అధ్యక్షురాలుగా పెట్టినట్టయితే అంటే కాంగ్రెస్ కనబడదు అంటావా? నీ అజ్ఞానానికి మచ్చు సొరక ఇది. అంత అజ్ఞానమా నీకు? తర్వాత నీకు అజ్ఞానం ఉంటే ఉండొచ్చు, మిగతా మంత్రులకు ఉండొద్దు. ఏముందిలే, షర్మిల ఏం చేస్తుంది? 3600 కిలోమీటర్లు తిరగలేదు, తిరిగిందంటే తనతో పాటు చాలామంది తిరిగారు కదా. అంటే ఏమిటి, 300 రూపాయలు ఇస్తే వెనక్కి తిరుగుతారు, వాళ్ళందరి పేరు చెప్తావా నువ్వు? ఇప్పుడు నీ కార్యకర్తలు 2,50,000 మంది కార్యకర్తలు ఉన్నారు. ఏముంది, 5,000 రూపాయలు ఇచ్చావు, ఈ రోజేమో 8,000 రూపాయలు ఇస్తున్నావు. 8,000 రూపాయలు ఇస్తే నీ వెంట వెట్టి చాకిరీ చేస్తున్నారు, వాళ్ళందరి పేరు రాదు కదా. జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త కూడా వాడి పేరు రాదు కదా. ఆ జెండా పట్టుకున్న కార్యకర్తలతో షర్మిలని పోలుస్తావంటే నీ తాలూకు హృదయ వైశాల్యం ఎంత ఉందో అర్థమవుతుంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ కనపడదనడానికి నువ్వెవరు? ఎవరి తరం కాదు. జాతీయ పార్టీలు కనిపించకుండా ఎందుకు పోతాయి? పోయినట్టయితే ఇన్నేళ్ళు ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కుతుంది. నేను చెప్తున్నా, అది మోర్ ఆర్ లెస్ కొంచెం ముందు కావచ్చు, వెనక్కి కావచ్చు. కాంగ్రెస్ పార్టీని అంతం చేయడానికి నువ్వు కాదు కదా, నీ తలలో జీజమ్మ అంతం చేయలేదు. కానీ పిచ్చి పిచ్చి వాగులు లాగొద్దు. అంటే షర్మిల మీద మీ కోపం ఉంటే ఆ కోపాన్ని వ్యక్తిగతంగా చూపించండి, పార్టీ మీద చూపిస్తారేంటి? పార్టీని లేకుండా చేయాలని మీరెవరు? అసలు మీరు ఉంటారా ఊడిపోతారా ఆలోచించుకోండి, ఆలోచించుకొని మాట్లాడండి. ఆ సద్దలకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? అలాంటి మాటలు మాట్లాడతాడా? ఇంకెవడికో బుద్ధి జ్ఞానం లేదు, షర్మిల శాస్త్రి అంటారా? ఎవరిని షర్మిల శాస్త్రి అంటే ఎవరు? షర్మిల తల్లిని సంకోచిస్తున్నట్టే కదా.
అంటే తల్లి శీలాన్నే సంకోచించేటువంటి పార్టీ నాయకుడు, పార్టీ పెద్దలు వీళ్ళందరూ దేశాన్ని మేలు చేస్తారా? దేశానికేమో దేశంలో ఉన్న మహిళలందరికీ కూడా న్యాయం చేస్తారా? ఎలా అనుకోమంటారు? నిజంగా షర్మిలని శాస్త్రి అని పిలవండి అంటే, షర్మిల శాస్త్రి అంటే విజయ శాస్త్రి అని పిలుస్తారా మీరు? బుద్ధి ఉండాలండి మాట్లాడడానికి. అంతేగాని ఇలాగ ఇట్లాంటి మాటలు కాకుండా మీరు ప్రజల మీద దృష్టి పెట్టండి. ఇక ముందైనా సరే ఇంక టైం ఏమి లేదు. వెళ్తే మీకు వచ్చిన 175 175 కాకపోయినా 175కి ఏదైనా కొంచెం డిపాజిట్లు దక్కించుకునే మార్గం ఆలోచించండి. డిపాజిట్లు రాకుండా ఇట్లాంటి ప్రేలాపనలు అన్నీ మిమ్మల్ని దిగజారుస్తున్నాయి. కానీ మీరు ప్రజలకు ఏమందిస్తున్నాము, ప్రజలకు ఏమి చూస్తున్నాము, ఎంతసేపు నవరత్నాలు అంటారు. నవరత్నాలే ఎంతమందికి వస్తున్నాయి, ఎంతమంది అసంతృప్తితో ఉన్నారు, ఈరోజు ఇంత విరక్త భావం కలగడానికి కారణం ఏంటి? అయ్యి ఆలోచించుకొని ముందు మీ పరిపాలనలో లోపాలు ఆలోచించుకోండి. మీ మాటల్లో ఉన్నటువంటి అశ్లీలత, అసభ్యత దాన్ని చక్కదిద్దుకోండి. అదేమి లేకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడితే జనాలు చూస్తున్నారండి. జనాలు వెర్రెక్కిపోయి ఉన్నారు. మీ మాటలు వింటే ఒకసారి పర్వాలేదు, రెండోసారి కూడా పర్వాలేదు, అవివేకం అనుకుంటారు. తర్వాత ఏమనుకుంటారు, నీకు బుద్ధి జ్ఞానం లేదా అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు అన్నమాట. మీరు ఎవరిని సంకోచిస్తున్నారు? సొంత మీ పార్టీ అంటే అధినేత అంటే మన జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని సంకోచించి, ఆ చెల్లిని సంకోచించి అంత కుసంస్కారాన్ని దిగజారిపోవడం అన్నది ఎంతవరకు న్యాయమో మీరు గుండె మీద చేసుకుని ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది అన్న మీరెవరండి? కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఉంటుంది, మీరు చూస్తారు. మీరు చేసిన తప్పులన్నిటికి కూడా మీరు ఒకరోజు అంటే పశ్చాత్తాపడే రోజు దగ్గరలోనే ఉంది. అంతేగాని కారు కూతుళ్ళ కుయ్యడంలో మీకు మీ జ్ఞానం బయటపడతారు కదా, మీ అజ్ఞానం బహిష్కృతంగా బాగా విస్తృతంగా ప్రచారంలో ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మాట్లాడండి.